ఏ రకంగా జీవన గడుస్తుంది? అంత దుర్మార్గం ఏంటిది? అసలు మానవత్వం ఉందా? చూస్తున్నాం మనం. నిన్న మొన్న పత్రికలో ఫోటోలు చూసాం. మళ్ళీ దాని మీద వచ్చి కథనాలు, ఒకళ్ళు వచ్చి అలా చూపెట్టారు, ఒకళ్ళు అలా చూపెట్టారు, ఒకళ్ళు అలా చూపెట్టారండి. అందుకే ఒక కార్యాచరణ రూపొందిస్తున్నాం. మన ప్రాంతాల్లో, ఈ ప్రాంతాల్లో కలెక్టర్ తాలూకా అపాయింట్మెంట్ తీసుకొని, వాళ్ళ సమయాన్ని తీసుకొని ఆ జిల్లాలో ఎవరైతే అర్హులైన వారు రద్దు చేశారో వాళ్ళందరినీ కలెక్టరేట్ తీసుకెళ్ళి కలెక్టర్కి వచ్చి దరఖాస్తు ఇచ్చి న్యాయం చేయమని కోరుదామని ఒక ఆలోచనని మా బుర్రలోకి వచ్చింది. వాళ్ళ తరపుని కార్యక్రమం చేద్దాం. ముందు కలెక్టర్ గారిని చేద్దాం. ఈ త్వరలోనే వాళ్ళు ఇచ్చిన సమయం లోపల తిని కానీ వాళ్ళు రెక్టిఫై చేయకపోతే 30 తర్వాత ఈ కార్యక్రమం చేస్తాం పార్టీ తరఫున. ఈ నిర్ణయం తీసుకున్నాం. ముఖ్యంగా ఇవాళ రాష్ట్రానికి సంబంధించిన అంశం, మన ప్రాంతానికి సంబంధించిన అంశం విశాఖ స్టీల్ ప్లాంట్ దాని ప్రైవేటీకరణ. దాని మీద నిన్న మా పార్టీ నిర్ణయించిన ప్రకారం నేను డిఎంసి సమావేశంలో దాన్ని వ్యతిరేకిస్తూ తీర్మానం చేయమని చెప్పాం. మా కార్పొరేటర్లు అందరూ కూడా దాని మీద ఒత్తిడి తీసుకొచ్చి తీర్మానం చేయించాం. గత కౌన్సిల్ జరుగుతున్నప్పుడు అట్టహాసంగా ఆ రోజు డిప్యూటీ సీఎం గారు, రాష్ట్రంలో ఉన్న డిప్యూటీ సీఎం గారు, ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు, హ్యూమన్ రిసోర్స్ మినిస్టర్ గారు ఇద్దరు కౌన్సిల్ సాక్షిగా చెప్పారు, ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రైవేటిజం జరగదు, మేము ఉన్నంత వరకు జరగదు అని కౌన్సిల్ సాక్షిగా చెప్పారు. ఆ రోజు మా కళ్యాణమ్మ క్వశ్చన్ వేస్తే, ప్రశ్న వేస్తే, మరి నేటి రోజున ఏమైంది? మరి ఎందుకు పవర్ ప్లాంట్ వచ్చి సర్వీసింగ్ ప్రైవేట్ వాళ్ళతో టెండర్ పిలిచి వారికి ఇవ్వడానికి ఆ ప్రయత్నం చేశారు? ఎన్ని 32 డిపార్ట్మెంట్ని మరి ప్రభుత్వ సంస్థలో ఉన్న చేస్తున్న అధికారుల్ని అక్కడ తీసి, ఉద్యోగస్తులు తీసి అది ప్రైవేటిజంకి ఇచ్చి ప్రైవేట్ వాళ్ళతో ఆ కార్యక్రమం చేయిద్దామని చెప్పి ఎందుకు నిర్ణయం తీసుకున్నారు? ఎక్కడ దేశంలో ఏ ఏ ప్లాంట్లో జరిగిందా ఇది? ఎందుకు విశాఖపట్నం ప్లాంట్లో జరుగుతుంది చెప్పండి నాయకులు, చెప్పండి కూటమి నాయకులు చెప్పండి. డిప్యూటీ సీఎం గారు, రేపు 30వ తారీఖు నాడు ఇక్కడ మీ సమావేశం పెడుతున్నారు కదా విశాఖపట్నంలో, దీని మీద మీ ఆలోచన ఏంటి? దీని మీద మీ కార్యాచరణ ఏంటి? దీని మీద మీ పార్టీ తాలూకు ఉద్దేశం ఏంటి? మీ కూటమి తాలూకా పార్టీ ఉద్దేశం ఏంటి మీరు చెప్పాలి. అక్కడ లీడ్ చేయండి. మాకు అభ్యంతరం, మీ అందరం కూడా ఇన్వాల్వ్ అవుతాం. కావాల్సిన ఇక్కడ రాజకీయాలు కాదు. విశాఖ ఉక్కు ఆంధ్రలో కొనుక్కునే ఏదైతే ఉందో దాన్ని సార్థకం చేసుకోవాలి. 32 మంది ప్రాణ త్యాగాలతో ఆ ప్లాంట్ వచ్చి, ఆ పరిశ్రమ ఇక్కడ వచ్చింది. దాన్ని కాపాడుకోవాలి. ఈ ప్రాంత పారిశ్రామిక అభివృద్ధికి అందరూ నడుం కట్టాలి. ఎక్కడ తూటుపడినా, ఎవరు తూటుపడినా దాన్ని వ్యతిరేకించాలి. అదే మా తాలూకా నినాదం, మా పార్టీ తాలూకా సిద్ధాంతం. ప్రధానమంత్రి గారు వచ్చి మొన్న వస్తే